NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. ఈరోజు మనము నెల్లూరు ప్రత్యేకమైన వంటకమే ఇది. సండే పిండి అంటారు. పేరు కొంచెం వింతగా ఉంది, సండే పిండి అంటారు. బయట కోస్తా జిల్లాల్లో దీన్ని పాఠోలి అని అంటుంటారు, పాఠోలి అంటారు. కొద్దిగా అంటే మనకి గోదావరి జిల్లాలో ఆ పైకి వెళ్తే పాఠోలి అంటారు. మనం ఈరోజు ఉడకపెట్టిన చిక్కుడుకాయలతో ఈ పాఠోళీని తయారు చేసుకుంటాం. సండే పిండి అనేది తయారు చేసుకుంటాం. కొన్ని గోరు చిక్కుడుకాయలు, ఈ గోరు చిక్కుడుకాయలు ఇలా ఒలిచి దాన్ని ఇలా ఉడకపెట్టేసుకున్నాం. ముందే ఉడకపెట్టి రెడీ చేసుకున్నాం. తర్వాత ఒక కప్పు కందిపప్పు, ఇది కూడా ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నాం. 2 అవర్స్ నానబెట్టి రెడీ చేసుకున్నాం. ఇవి మనకు కావాల్సిన వస్తువులు. కందిపప్పు ఒక కప్పుని నానబెట్టి రెడీ చేసుకున్నాం ముందే. అలాగే గోరుచిక్కుడుకాయలు ఒలిచి దాన్ని ఉడకపెట్టి పెట్టుకున్నాం. కొన్ని మిరపకాయలు, ఒక 10-20 మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఈ ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు. ఇది ప్రస్తుతం మనకు కావాల్సింది. దీంతో ఈ రుచికరమైన పాఠోళి లేకపోతే సండే పిండి, నెల్లూరులో అయితే మేము మా ఇంట్లో సండే పిండి అనేవాళ్ళము. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం తీసుకున్న ఎండుమిరపకాయలను వేసేసామండి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలని కొద్దిగా గ్రైండ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు ఇలా గ్రైండ్ చేసుకున్నాము. ఇందులోకి మనం నానబెట్టుకున్న కందిపప్పును వేసేస్తున్నాం. ఒక కప్పు మనం నానబెట్టిన కందిపప్పు ఇది, దీన్ని వేస్తున్నాం. ఇప్పుడు ఇందులో ఈ కందిపప్పు అంతా వేసేసాము. ఇందులో ఎండుమిరపకాయలు ఉన్నాయి, కందిపప్పు ఉంది. దీన్ని మళ్ళీ గ్రైండ్ చేస్తాం. ఇప్పుడు ఈ కందిపప్పు మిరపకాయలు ఇలా మెదిగిపోయినాయండి. ఇది పూర్తి మెత్తగా వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా పప్పు పప్పుగా ఉన్నా కూడా పర్లేదు. ఒక 2 మినిట్స్ వేసేసి ఇది రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఇది ఇలా రెడీ అయిపోయిందండి. కచ్చా పచ్చాగా చేసుకోవాలి. దీన్ని ఏంటంటే మెత్తగా చేయాల్సిన అవసరం లేదు. ఇది రెడీ అయింది. ఇప్పుడు మనము పొయ్యి మీద బాణలు పెట్టి నూనె వేసుకుంటాం. కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి దీనికి. నూనె వేరుశనగ నూనె కొద్దిగా మంచి టేస్టీగా ఉండే వేరుశనగ నూనె కొద్దిగా ఎక్కువే వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు సుమారుగా ఒక 100 గ్రాముల వరకు నూనె వేసుకున్నాం.
ఇప్పుడు నూనె కాగిందండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఇందులో కొద్దిగా మన ఇంగువ వేస్తున్నామండి, మంచి రుచి కోసం కొంచెం ఇంగువ. ఇదే దీంట్లోకి తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఉడకపెట్టిన గోరు చిక్కుడుకాయలు, ఈ గోరు చిక్కుడుకాయల ముక్కలు, దీన్ని తెలంగాణలో గోకరకాయ అంటారు. తెలంగాణలో గోకరకాయ అంటారు. మన రాయలసీమలో దీన్ని ఏమంటారు,
చిక్కుడు.
చిక్కుడు మొటిక్కాయలు అంటుంటారు, మొటిక్కాయ అంటారు. నెల్లూరులో గోరు చిక్కుడుకాయ అంటారు. ఇవి వేసేసాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిని కూడా ఇందులో వేసేస్తున్నాం. ఇది ఏంటంటే కందిపప్పు మిరపకాయలు గ్రైండ్ చేసిన పిండి. దీన్నంతా ఇందులోకి వేస్తున్నాం. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేస్తున్నామండి. దీంట్లో వేసామండి. ఇప్పుడు ఇదంతా ఉప్పు ఇవన్నీ వేసాం మనం. ఇప్పుడు ఈ మన కందిపప్పు, ఉడకపెట్టిన కందిపప్పు, ఈ గోకరకాయ అంటే గోకరకాయ అంటే గోరుచిక్కుడుకాయ, ఇవన్నీ కూడా గోరుచిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడికిపోయినాయి. దాంట్లో మనము ఇది వేసాము. ఇప్పుడు బాగా నూనెలో ఫ్రై అవ్వాలి. నూనెలో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు కలిపెడుతూ ఉండాలి. కొంచెం మధ్యలో మూత పెట్టి మూత తీసుకుని అప్పుడప్పుడు కలియబెడుతుంటే మనకి రెడీ అయిన తర్వాత చూస్తే చాలా చక్కగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మాడకుండా, అడుగున మాడకుండా కొంచెం ఇలా కలిపేస్తుంటే బాగా వేగిపోతుంది. ఇప్పుడు అందులో అన్నీ మనం వేసామండి, ఉప్పు అన్నీ కావాల్సిన పదార్థాలన్నీ వేసాం. ఇప్పుడు ఇది బాగా వేగైందండి, కొంచెం బాగా ఫ్రై అయిపోయింది. కొంచెం మీరు టేస్ట్ చూసి పచ్చివాసన రాకుండా క్రిస్పీగా తయారైనట్లు చూసుకోండి. దాన్ని తీసేసి కొంచెం కొత్తిమీర మనం గార్నిష్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. కొంచెం ఎర్రగా కావాలంటే కొద్దిగా ఇంకొంచెం సేపు ఉంచవచ్చు.
గోరు చిక్కుడు కాయతో సండే పిండి తయారైందండి. ఇది నెల్లూరు వంటకము. సండే పిండి తయారైంది. దీన్ని మనం ఇప్పుడు దీంతో అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకుని తినచ్చు. అయితే దీనికి సైడ్ డిష్గా మనం అంతకుముందు చేసుకున్నాం, ఉల్లిపాయలు చింతపండుతో పచ్చి పులుసు అని తయారు చేసుకున్నాం. ఆ పచ్చి పులుసు దీనికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీనికి ఆ పచ్చి పులుసుతో నంచుకుని తినచ్చు. ఆ పచ్చి పులుసు ఎలా చేసామో మనం అంతకుముందు చూసాము. మీరు అవసరమైన వాళ్ళు ఆ వీడియో మళ్ళీ చూస్తే మీకు పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. దీన్ని సండే పిండి అంటారు నెల్లూరులో. అలా ఎందుకంటారో <laughs> నేను చెప్పలేకపోతున్నాను. కానీ మా చిన్నప్పటి నుంచి ఈ వంటకం మాకు బాగా రుచిగా ఉండే వంటకం. ఎప్పుడైనా తయారు చేసుకుని ఎంజాయ్ చేస్తుంటాము. Thank you అండి.